జోహార్ అన్న NTR, జోహార్ అన్న NTR.
వారికి ప్రత్యక్ష దైవమైన అన్న ఎన్టీ రామారావు గారు, ఆడపడుచులకి అన్నగారు, వెండితెరని ఎన్టీ ఓడుగా ముద్దుగా పిలుచుకునే అన్నగారు, అభిమానులందరికీ కూడా శ్రీరామచంద్రుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా దాచేపల్లిలోని ఈ దక్షిణ గదిలో మనం నివాళులర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి అన్న ఎన్టీ రామారావు గారంటే ఆత్మ గౌరవానికి ప్రతిరూపం అన్న NTR గారు. ఆ రోజు 1963లో జన్మించి అంచెలంచెలుగా తన జీవితంలో కూడా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మంగళగిరి సబ్ రిజిస్టర్గా, దాని తర్వాత ఎన్నో ఉద్యోగాలు కూడా చేసి, దాని తర్వాత మద్రాసులో ఉన్న సినీ రంగంలో ఆసక్తి ఉండటం వల్ల ఆ రోజు సినీ రంగం కూడా మద్రాసులో ఉండేది. అక్కడికి వెళ్ళి కూడా సినిమాల్లో అవకాశాల కోసం ఎన్నో ఇబ్బందులు పడి మొదట్లో, దాని తర్వాత సినిమాల్లో కూడా ఎన్నో సినిమాలు చేసి తెలుగు వారిని శ్రీరాముడు అంటే ఎన్టీ రామారావు గారు అని చెప్పి చెప్పుకునే వాళ్ళు, శ్రీకృష్ణుడు అంటే ఎన్టీ రామారావు గారు అని చెప్పుకునే వాళ్ళు, వెంకటేశ్వర స్వామి అంటే ఎన్టీ రామారావు గారు అని బహుశా ఇలానే ఉంటారేమో అని చెప్పి తెలుగువారు ఆ రోజుల్లో అనుకునేంత నటనలో రాణించిన వ్యక్తి అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. మరి ఆ దాని తర్వాత తెలుగు వారికి ఎక్కడ గౌరవం లేకుండా, తెలుగు వారిని ఎక్కడ చూసినా కానీ అహంకారంతో మనల్ని అణిచివేసే కుట్ర ఆ ఢిల్లీ పెద్దలు చేస్తున్న తరుణంలో తెలుగు వారి ఆత్మ గౌరవం నిలబెట్టాలనే ఒక ఉద్దేశంతో ఆ ఢిల్లీ పెద్దల్ని కూడా ఎదిరించి ఆ రోజు 1982లో ఆత్మగౌరవం పేరుతో ఆ రోజు మరి మన తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించిన అతి కొద్ది నెలల్లోనే 1983లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా తెలుగు వారి ఆత్మ గౌరవానికి ప్రతీకంగా తెలుగుదేశం పార్టీ నిలవడం జరిగింది. మరి 1994లో కూడా మన నాయకుడు యరపతినేని శ్రీనివాసరావు గారు లాంటి ఎంతో మంది యువతని ఆ రోజు రాజకీయాల్లో ప్రోత్సహించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి ఆ రోజు అన్నగారు ఇచ్చిన స్ఫూర్తిని నేటి వరకు కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నాయకుడు, ఈ తెలుగు వారు అందరూ కూడా ఆ స్ఫూర్తిని కొనసాగించడం చాలా ఆనందదాయకం. మరి అన్నగారు మన మధ్య లేకపోయినా కానీ అన్నగారు మనకిచ్చిన ఆత్మ గౌరవం అనే నినాదంతో మనందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనం చూసినట్లయితే కనుక మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, మరి పవన్ కళ్యాణ్ గారిని, మరి ఎంతో మన నాయకులందరినీ కూడా చాలా అవమానాలు పడ్డారు. 2019లో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అవమానాలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం, బాధలు పడ్డాం. మరి అవన్నీ కూడా మనం గుర్తు తెచ్చుకొని మనం అంతా కూడా ఒక పట్టుదలతో పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలోనే 11 మంది SC, ST, BC, minority, Kapu నాయకుల్ని ఈ వైసీపీ నాయకులు కూడా హతమార్చడం జరిగింది. 8 మంది చిన్నారులు ఈ వైసీపీ నాయకులు చేసిన అక్రమ మైనింగ్ గుంతల్లో పడి చనిపోవడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా మన పార్టీ వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ పోలీస్ స్టేషన్లో పిలిపించి.